దేవ అనేటువంటి సంస్కృత పదం ఉంది కదా, ఇది దివ్ అనే ధాతువు నుంచి పుట్టింది. ప్రతిదీ కూడా ధాతువు నుంచే పుడుతుంది సంస్కృతంలో. అది ఒక విశేషం. అందుకనే సంస్కృత భాష చాలా గొప్పది. ప్రతిదానికి ఒక అర్థం ఉంటుంది. అర్థం లేని శబ్దాలు లేవు, ఎక్కడా లేవు, సంస్కృతంలో అసలే లేవు. ప్రతిదానికి ఒక అర్థం ఉంటుంది. నువ్వు ఏ రకమైన శబ్దం చేసినా కూడా దానికి ఒక అర్థం చెప్పేటువంటి శక్తి సంస్కృత భాషకి ఉంది. నువ్వు ఈ ఇంగ్లీష్ పదమే చెప్పు ఒకటి, లేదా ఏదో ఎవరికి తెలియని ఏదో లోకం పదమే చెప్పు, ఏలియన్ లాంగ్వేజ్ ఏదో ఒకటి మాట్లాడు, దానికి కూడా సంస్కృతంలో అర్థం చెప్పగలరు. అది మీరు ఎలాగైనా చెప్పండి, సంస్కృతంలో అర్థం చెప్తారు. ఎందుకని ఇది అంతా శబ్దజాలమంతా కూడా అకారాది క్షకారాంతం, అక్షరం కదా. ఈ అక్షరాల్లోవేగా ఇవన్నీ. ఈ అక్షరాలు ఇటు ఇటు అటు ఇటు కలిపితే అదొక పదం తయారైంది. ప్రతి అక్షరానికి ఒక అర్థం ఉంది కాబట్టి ఆ అక్షరార్థమే చెప్తారు. ఏకాక్షర నిఘంటు అని ఆ అక్షరానికి అర్థం చెప్తారు. ఈ ప్రకారంగా సర్వం ధాతుజమాహ, ప్రతిదీ ధాతువుతోనే పుట్టింది. భాషలో ప్రతిదీ ధాతువు నుంచి, వర్బ్ అంటాం కదా మనం, ఆ వర్బ్ నుంచే పుట్టింది. ఈ దేవ అనేటువంటి ఈ పదం ఏ పదం నుంచి, ఏ క్రియాపదం నుంచి పుట్టింది, ఏ ధాతువు నుంచి పుట్టింది అంటే దివ్ అనేటువంటి ధాతువు నుంచి పుట్టింది. దేవుడు అంటున్నాం మనం. ఈ దేవుడు అనే దానికి అర్థం తెలుసుకోవాలి కదా. ఏమిటా అర్థం? సంస్కృతంలో ఈ దివు ధాతువుకి ఎన్ని అర్థాలు చెప్పారు? పది అర్థాలు చెప్పారు. ఏమిటా పది అర్థాలు అంటే అంటున్నారు, దివు అనే ధాతువుని క్రీడా, విజిగీష, వ్యవహార, ద్యుతి, స్తుతి, మోద, మద, స్వప్న, కాంతి, గతిషు. ఇది పది అర్థాలు. దివ్ అనే ధాతువుకి పది అర్థాలు. అంటే దేవ అనేటువంటి పదానికి పది అర్థాలు నువ్వు చెప్పుకోవచ్చు. దత్తదేవ, గురుదేవ అన్నావు. ఈ దేవ అనే పదానికి పది అర్థాలు నువ్వు చెప్పుకోవచ్చు. ఎట్లా ఈ పది అర్థాలు అంటే దాన్ని చెప్తూ దివు క్రీడా. క్రీడా క్రీడ అంటే మనకందరికీ తెలిసిందే, ఆయన ఆటలాడుతూ ఉంటాడు, ఇదంతా ఆయన ఆట, ఇదంతా ఆయన లీల అంటూ ఉంటాం కదా. క్రీడ, క్రీడార్థంలో కూడా ఇది మొదటిది కాబట్టి సామాన్యంగా దివు క్రీడాయాం అంటూ ఉంటారు. దివ్ అనేది క్రీడలో. ఎక్కడ క్రీడిస్తున్నాడు ఆయన? స్వర్గంలో క్రీడిస్తున్నాడు, స్వర్గం పైన వైకుంఠంలో క్రీడిస్తున్నాడు, అంతేనా? భూలోకంలో క్రీడిస్తున్నాడు, భూలోకంలో ఉండే జంతువులు మానవుల మనస్సులో క్రీడిస్తున్నాడు, అన్ని చోట్ల క్రీడిస్తున్నాడు. ఇదంతా ఆయన క్రీడారంగం, క్రీడా మైదానం అయింది ఇదంతా. అందుకనే క్రీడా అనే అర్థంలో కూడా దేవ అనే అర్థాన్ని చెప్పు, దేవ అనే శబ్దానికి అర్థం చెప్పుకోవచ్చు. దివు క్రీడా విజిగీష. విజిగీష అంటే ఏమిటి? గెలవాలి అనేటువంటి కోరిక. జేతుమిచ్ఛా జిగీష, విజిగీష, విశేషంగా గెలవాలి అనేటువంటి ఒక అభిప్రాయం, దానికి గెలవాలనే కోరిక. అంతే కదా. ఆయన గెలవాలనే కోరికతో లేకపోతే రాముడు ఎట్లా యుద్ధం చేస్తాడు, ఎట్లా గెలుస్తాడు? విజిగీష అనేది ఉండాలిగా.
ఇది దేవతార్చన వల్ల, దేవుణ్ణి ఆరాధించటం వల్ల హాయిగా క్రీడించే ఒక స్థితి నీకు వస్తుంది. విజిగీష, గెలవాలి అనే బుద్ధి నీకు పుడుతుంది. ఎవరిని? శత్రువుల్ని కాదు, లోపల ఉండేటువంటి శత్రువుల్ని గెలవాలి అనే బుద్ధి పుడుతుంది కదా. విజిగీష, అలా చేసేవాడు భగవంతుడు. దివు క్రీడ విజిగీష వ్యవహార, వ్యవహారాలు చేస్తూ ఉంటాడు ఆయన. ఎన్నెన్ని వ్యవహారాలు, భగవంతుడు చేయని వ్యవహారమా? ఇదంతా వ్యవహారమే కదా. ఈ దిక్పాలకుల్ని ఆయా స్థానాల్లో పెట్టి వాళ్ళతో ఆయా పనులు చేయించటము, ఈ సృష్టి అంతా కూడా ఫలానా ఈ ప్రకారంగా జరగాలి, ఇప్పుడు గ్రహణం రావాలి, ఇప్పుడు గ్రహణం పోవాలి, ఇప్పుడు వర్షం కురవాలి, ఇప్పుడు ఎండ రావాలి, ఇది చలికాలం, ఇది వేసవికాలం, ఇవన్నీ వ్యవస్థ, వ్యవహారమే కదా ఇదంతా. ఈ వ్యవహారం అంతా చేసేవాడు భగవంతుడు. ఈ మనం చూసే సమస్త కర్మలకి అధిపతిగా ఉండేవాడు, ప్రేరేపితుడిగా ఉండేవాడు ఆయన, ఆ భగవంతుడు. దీనంతా ప్రేరేపిస్తూ ఉన్నవాడు. అటువంటి ఆ వ్యవహారం ప్రకాశం. తర్వాత వ్యవహార ద్యుతి. ద్యుతి అంటే ప్రకాశం. ప్రకాశం ఆయన స్వరూపమే. ప్రకాశం అంతా ఆయనగానే ఉంది, ఆయన ప్రకాశంగా ఉన్నాడు. ద్యుతి. తర్వాత స్తుతి. స్తుతి అనే అర్థంలో కూడా దేవా అనే పదాన్ని వాడతారు. దేవనం అంటే స్తుతి, స్తోత్రం చేయటం. స్తుతి, ఆయన స్తోత్రము ఆయనే, స్తోత్రం చేసేవాడు ఆయనే, స్తోత్రాన్ని వినేవాడు ఆయనే, స్తోత్రానికి కర్త ఆయనే. స్తుతి స్తోతారణ ప్రియ కదా. ఆయన సర్వము తానే ఉన్నాడు కాబట్టి స్తుతి రూపంగా ఉన్నాడు. ద్యుతి, స్తుతి. మోద, మోదం అంటే ఆనందము, మోదస్వరూపంగా ఉన్నాడు. అలాగే మద, మోద, మద, మదము కూడా ఆయనే, గర్వం, గర్వస్వరూపంగాను మదంగాను ఉన్నాడు. స్వప్న, స్వప్నంగాను ఉన్నాడు. స్వప్నాలన్నీ కూడా దేవతారూపంగా మనకు అందే. స్వప్నాన్ని చూసి మనం ఈ జాగ్రత్త ప్రపంచాన్ని అర్థం చేసుకోవాలి. ఓహో, కళ, కళ ఇట్లా ఉంది అని స్వప్న. ఇక స్వప్న కాంతి గతిషు. కాంతి అంటే ఏమిటి మనకు తెలిసిందే. ఈ సామాన్యమైన లోక ప్రకాశాన్ని కాంతి అని పిలుస్తారు. లేదా ఇక్కడ కోరిక అని. నిన్న మనం కాంతి అంటే కమల అన్నప్పుడు దేహ శోభ అని చెప్పుకున్నామే, దేహ ప్రతిభ అని. ఆ శోభ ప్రతిభ అనే అర్థంలో కూడా కాంతి అనే దాన్ని వాడతారు. కోరిక, కామన, కాంత అంటారే, ఆ ప్రకారంగా కాంతి. గతిషు అంటే గమనం, నిరంతర గమనం. ఈ చక్రాన్ని తిప్పుతూ ఉండేవాడు. ఈ జనన మరణాత్మకమైన చక్రాన్ని, సంసార చక్రాన్ని తిప్పుతూ ఉండేవాడు. చక్రాన్ని ధరించిన వాడు నిరంతరంగా మన కోసం వస్తూ ఉండేవాడు. గతిషు అవతరించి వస్తూ ఉండేవాడు. ఈ అర్థంలో కూడా దేవ అనే శబ్దాన్ని వాడతారు. అది దివు క్రీడా విజిగీష, తర్వాత వ్యవహార, ద్యుతి, స్తుతి, మోద, మద, స్వప్న, గాన్, కాంతి, గతిషు. ఈ పది అర్థాలు దేవ అనే శబ్దానికి.
దేవా, గురుదేవా, దత్తదేవా అన్నప్పుడు దీనిలో ఏదో ఒకదాన్ని గుర్తు చేసుకోవాలి. దీనికి సంబంధించిందే మన జీవితం. ఈ పదిట్లో దేనికో దానికి సంబంధించిందే మన జీవితం కదా. వీటిలో ఏదో ఒకటి మనకు గుర్తు రావాలి. ఆ దేవుణ్ణి ఆరాధన చేసేటప్పుడు, నమస్కారం చేసేటప్పుడు, పూజ చేసుకునేప్పుడు ఇటువంటి పది అర్థాలు కూడా దానికి ఉన్నాయి. వీటిలో ఆట, క్రీడ, అధర్మాన్ని అంతమొందించాలి, గెలవాలి అనేటువంటి విజిగీష అంటే విజయకాంక్ష, గెలవాలి అనేటువంటి ఒక కోరిక, సృష్టి మొదలైన వ్యవహారం, స్తుతి అనేటువంటి నాలుగు అర్థాలు మాయకు సంబంధించినవి, మాయికమైనవి. ఈ నాలుగు, ఈ పది అర్థాలని ఇప్పుడు వివరిస్తూ ఉన్నారు. వీటిలో ఈ నాలుగు ఉన్నాయే, ఇది క్రీడా, వ్యవహారము లేదా విజిగీష, తర్వాత సృష్ట్యాది వ్యవహారము, స్తుతి. ఇవి మాయికమైనవి, మాయకు సంబంధించినవి. అదేవిధంగా మదము, స్వప్నము, కాంతి, కోరిక, అలాగే గమనము, గతి అనేటువంటి ఈ నాలుగు ఉన్నాయి. ఇవి ఆవిద్యకమైనవి, అవిద్యకు సంబంధించినవి. ఈ నాలుగు కూడా మనం చూస్తే మనకే అర్థమై, మదము అవిద్య, స్వప్నము అవిద్య, విపరీతమైన నిద్ర వల్ల అజ్ఞానం వల్ల వస్తోంది స్వప్నము. కాంతి అంటే కోరిక అని చెప్పుకున్నాం, అది కూడా మనకి అవిద్య వల్లనే వస్తుంది. ఇక గమనము, నేను నడుస్తున్నాను, నేను చేస్తున్నాను, నా చేతులు ఆడిస్తున్నాను, ఇవన్నీ కూడా గమనాలే, క్రియ. కాబట్టి ఇదే ఇది నాలుగు కూడా ఈ పదిట్లో ఈ నాలుగు అవిద్యకి సంబంధించినవి. నాలుగేమో మాయ, నాలుగేమో అవిద్య. ఇక మిగిలినవన్నీ రెండు. వాటిలో ఏంటా రెండు? ద్యుతి. ద్యుతి అనేది కూడా దీనికి సంబంధించిందే. మో మోదము, మోదం అంటే ఆనందం, ద్యుతి అంటే ప్రకాశం అని చెప్పుకున్నాం. అలౌకికమైన ప్రకాశం ద్యుతి. మోద అంటే ప్రకాశ ఆనందాలు. సత్ చిత్ ఆనంద, చిత్ ఆనంద, చిదానంద అంటున్నామే. చిత్ అనేదేమో ద్యుతికి, ఆనందం అనేది మోద అనేది ఆనందానికి సంకేతాలుగా ఉన్నాయి. కాబట్టి చిత్ ఆనంద అనే ఈ రెండు, ద్యుతి మోద అనే ఈ రెండు కూడా దీని ఇవి అసలైన అర్థాలు దీనికి. ఈ పదిట్లో ఇవి అసలైన అర్థాలు, అవి మాయికమైన అర్థాలు, ఇవి ఆవిద్యకాన్ని చెప్పేటువంటి అర్థాలు. ఇది మాత్రం ద్యుతి మోదం అనేవి రెండు మాత్రమే. ఇవి దేవశబ్దానికి ముఖ్యమైన అర్థాలు, అది తేల్చారు. దేవ అనే దానికి ద్యుతి మోద అది ముఖ్యం, అది మనం తలుచుకోవాలి. ఇవన్నీ అనుకున్నప్పటికీ కూడా అవి పక్కకి నెట్టేసి నిదానంగా ద్యుతి మోద అనే రెండు మాత్రం మిగుల్చుకోవాలి మనం. దేవా అన్నప్పుడు భగవత్ స్వరూపాన్ని, భగవత్ తత్వాన్ని ఆలోచన చేస్తున్నప్పుడు ద్యుతి ప్రకాశ స్వరూపము, అఖండమైన ప్రకాశ స్వరూపం అది. మోద అఖండమైన ఆనంద స్వరూపం అది, అఖండానందం అది. వస్తువులతో వచ్చే ఆనందం కాదది, వ్యక్తితో వచ్చే ఆనందం కాదు, కాలానికి పరిమితమైన ఆనందం కాదది, దీనికి అతీతమైపోయిన ఆనందం. ఎప్పుడూ ఒక ఆనందమే, ఆనంద సాగరం.
నీ దగ్గర ఉండే బకెట్లో నీళ్లు అఖండం కాదు, అది ఖండం. అది సముద్రంలో ఉండే నీళ్లు అఖండం, ఎంత అని చెప్పలేవు నువ్వు. ఆ ప్రకారంగా సముద్రంలో ఉండే జలాలలాగా అఖండమైన ఆనందం, అది అఖండానందం. అందుకనే దేవ అనే శబ్దానికి ద్యుతి మోద అనే రెండు ప్రధాన అర్థకాలు. ఆ రెండు అర్థాలని కూడా దేవ అనే శబ్దానికి నువ్వు ప్రధానంగా చెప్పుకోవాలి. ఆ ద్యుతి ప్రకాశాలకు ఏదైనా పరిమితిని చెప్పాలి అంటే గనక దానికి ఏదైనా ఒక బలమైన కారణం ఉండాలి. ద్యుతి మోదాలకి పరిమితిని చెప్పలేవు నువ్వు. చెప్పాలంటే దానికి ఏదైనా కారణం ఉండాలి. కానీ ఇక్కడ మనం చెప్పుకుంటున్న ఈ సందర్భంలో అటువంటి బలమైన కారణాన్ని చూపించడానికి శక్తి సరిపోవటంలా. ప్రకాశానందాలకి, జ్ఞానానందాలకి లేదా చిదానందాలకి ఈ పరిమితిని చూపించేటువంటి సందర్భం లేదు ఇక్కడ. బలమైన కారణం లేదు, చెప్పలేవు నువ్వు. ఏమిటి ప్రకాశానికి లిమిట్ చెప్తున్నావు, ఏమిటి కారణం? ఏం లేదు. ఆనందానికి లిమిట్ చెప్తున్నావు, ఏమిటి కారణం? ఏం లేదు, చెప్పలేవు. లేదు, దానికి కారణం లేదు. అది అఖండమైనదే కాబట్టి ఆనందం, అది అఖండమైంది కాబట్టి అది ప్రకాశం కదా. దానికి అటువంటి బలమైన కారణం లేదు. పరిమితమైన ఆనందమే లేదా పరిమితమైన ప్రకాశమే దేవశబ్దానికి అర్థము అని చెప్పే అవకాశం లేదు ఇక్కడ. అంతేనండి, పరిమితమేనండి. అందుకనే ఈ అర్థమే చెప్తాను నేను. పరిమితమైన ప్రకాశమే దేవుడు అని చెప్పే అవకాశం లేదు. ఎందుకంటే నువ్వు పరిమితంగా ప్రకాశాన్ని చూస్తున్నప్పటికీ కూడా ఇది లేనప్పుడు కూడా నువ్వు దేవుడినే చూస్తున్నావు కదా. నువ్వు గుళ్ళో లేనప్పుడు, ఇంట్లో ఉన్నప్పుడు కూడా చూస్తావు, ఆఫీస్లో చూస్తున్నావు, బాత్రూంలో కూడా చూస్తున్నావు, చూడాలి కదా. సర్వత్రా భగవంతునే చూడాలి. అంటే దాన్ని బట్టే కదా అఖండమైన ప్రకాశం అని తెలిసింది. నీకు ఎక్కడ ఉన్నా ఆనందం కలుగుతోంది ఆయన తలుచుకున్నప్పుడు, అది అఖండమైన ఆనందం అంతే కదా. ఇక్కడ అక్కడ అనేది కాకుండా నిజమైన భక్తి నీలో ఉన్నప్పుడు అఖండమైన ఆనందమే నీకు కలుగుతోంది. ఇక్కడ వస్తేనే ఆనందం అని నువ్వు చూసుకోవటంలా, వచ్చినప్పుడు కూడా కలుగుతోంది. అది అన్ని చోట్ల ఆనందాన్ని అనుభవించటానికి ఉపయోగపడుతోంది. కాబట్టి ఆ స్థానాన్ని నువ్వు పూజనీయ స్థానంగా గొప్పగా చూస్తావు. కానీ అఖండమే ఆనందం, అఖండమే ప్రకాశం కదా. కాబట్టి ప్రకృతంలో అటువంటి కారణాలేవి కనిపించట్లేదు. కాబట్టి అపరిమితమైన ఆనంద ప్రకాశ స్వరూపమే దేవశబ్దానికి అర్థం. అఖండమైన ఆనంద ప్రకాశం, ప్రకాశానందం, ఇదే దేవశబ్దానికి అర్థము అని తీర్మానం చేసుకోవాలి కదా. మనం శాస్త్రీయంగా తార్కికంగా ఆలోచిస్తే ఆ అర్థాలన్నీ కూడా మనం చూసినప్పుడు ఆ ఎనిమిది అర్థాలు వెళ్ళిపోతే ఇక మిగిలిన రెండు అర్థాలని చూసుకుంటే దేవశబ్దానికి ఇది అర్థం, అసలైన అర్థం అనేది బయటపడింది. ఇటువంటి అపరిమితమైన ఆనంద ప్రకాశాలు శుద్ధ బ్రహ్మలో మాత్రమే కుదురుతాయి కదా. శుద్ధ బ్రహ్మలో మాత్రమే ఉండే అవకాశం ఉంది. అంతేగాని పరిమితమైన జడాలైనటువంటి శరీరంలో ఇటువంటి దాన్ని మనం చెప్పలేం. పరిమితంగా ఉంది కాబట్టి, జడస్వరూపంగా ఉంది కాబట్టి ఆ ఆకారంలో ఆ రూపంలో మనం అపరిమితమైన ప్రకాశాన్ని, అఖండమైన ఆనందాన్ని చెప్పలేం కదా. కాబట్టి కనుక దేవశబ్దానికి అసలు సిసలైన అర్థం ఏమిటి అని ఆలోచన చేస్తే నిరతిశయ ఆనంద ప్రకాశ స్వరూపమైన శుద్ధ బ్రహ్మమే దేవుడు అని తేలింది. అది అంతే కదా.
దేవుడు అంటే ఏమిటి? ఇదే శుద్ధ బ్రహ్మమే దేవుడు అనేది మనకి స్పష్టంగా అర్థమైంది. ఊరికే ఏదో మాటల్లో చెప్పలా, మనం ఆ అర్థాన్నే తీసుకున్నాం, దాన్నే వివరించుకున్నాం, దాన్నే చర్చించుకున్నాం. దాన్ని బట్టి మనకి తేలిన విషయం ఇది.